మాట్లాడి సార్, మాట్లాడి సార్, ప్లీజ్ మాట్లాడి సార్.
మీరు అందరూ కష్టపడి నన్ను గెలిపిస్తే నేను కుర్చీలో కూర్చుని ఒకరు తక్కువ కాదు, ఒకరు ఎక్కువ కాదని చెప్పిండ్రు. ఈ వేదిక మీద అందరూ సమానంగా అంటూ వాళ్ళు చెప్పినప్పుడు మనం కూడా కొంచెం సమానంగా ఉంటే వాళ్ళు చెప్పినట్టే కంప్యూటర్ సమయాన్ని కూడా వినియోగించుకుంటే మనం రోజు చూస్తున్నాం పేపర్లో రేవంత్ రెడ్డి గారు కూడా పదే పదే అదే చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? కష్టం ఇవ్వమని అక్కడ సుప్రీం చెప్తున్నారు. అలాగే మన ఏఐసీ నుంచి వచ్చిన నటరాజన్ కూడా వచ్చి నుంచి అదే మాట ప్రతిరోజు ప్రతి స్టేట్మెంట్ కూడా అలాగే చెప్తున్నారు. ఈ రోజు వచ్చినటువంటి మన ఏఐసీ నుంచి బీసీ నుంచి వచ్చిన వారు కూడా ఈ 15 15 నుంచి పనిచేసిన వారికి పదవులు ఇస్తాం, బరాబరి మీకు పదవులు ఇస్తామని వారు కూడా చెప్తున్నారు. కానీ సార్ అక్కడి నుంచి సుప్రీం మీరు అంతా పెద్దవాళ్ళంతా బరాబరి మాట్లాడుతున్నారు, బరాబరి చేస్తున్నారు కదా సార్. లోకల్ వచ్చేసరికి సార్ ఇక్కడ గ్రూపులుగా తయారయ్యి సార్ ఇక్కడ మా ఓటర్లకు పాలు చేస్తున్నారు సార్. దాన్ని మీరు గమనించాలి సార్. కొత్త కాన్స్టిట్యూన్సీ అనే కాదు, కొత్త కాన్స్టిట్యూన్సీ అయినా, జగిత్యాల కాన్స్టిట్యూన్సీ అయినా, ధర్మపురి కాన్స్టిట్యూన్సీ, ప్రతి కాన్స్టిట్యూన్సీ సార్ తెలంగాణలో ముఖ్యంగా సార్ ఎక్కువగా మా కొత్త కాన్స్టిట్యూన్సీ ఏదైనా కానీ మా కొత్త కాన్స్టిట్యూన్సీ అడ్డు పెట్టుకోండి సార్. మా కొత్త కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి పదంలో నడిపిస్తుంది సార్. వర్కులు అంటే సార్ ఏ పనైనా మేము ఉన్నామంటూ జీవన్ సార్ మాకు పనిచేస్తాము. అలాగే సార్ కరం గారు కూడా మాకు సేవ చేస్తున్నారు సార్. అలాగే సార్ మీరు కూడా సార్ కొత్త కాన్స్టిట్యూన్సీ గ్రూపులో కాకుండా సార్ అది మీకు తెలుసా ఎక్కడ ఉందని మీకు తెలుసా, నేను చెప్పడం సార్ సరిగా సార్. దాన్ని మీరు గమనించి సార్ దీన్ని మీరు ఏదైనా సార్ మన మల్లె చెట్టు పక్కన అదే వేరే చెట్టు ఉన్నట్టుగా సార్ మల్లె చెట్టు వాసన అంటే చూసి సార్ ఆ అల్లం చెట్టు కొట్టాల్సిందిగా సార్ మీరు దాన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్. Thank you sir.
Ibrahimpatnam మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మా తమ్ముడు శ్రీకాంత్ మాట్లాడాల్సింది మనం చేస్తున్నాం. శ్రీకాంత్ తమ్ముడు శ్రీకాంత్ మాట్లాడాల్సింది మనం చేస్తున్నాం.
శ్రీ జువ్వాడి నరసింహారావు గారికి మరియు కోకిరెడ్డి కరమన్న గారికి, ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఈ కార్యక్రమానికి పిల్లలు.
కష్టపడుతూ ఉన్నాయని సార్, నా కష్టానికి ఫలితం లేదు సార్. నేను పార్టీలో ఉన్న అందరూ పార్టీ కటకాలంలో ఉన్నప్పుడు ఒక్కొక్కరిని జమ చేసుకుంటా పిలుచుకుంటూ వచ్చింది సార్. అన్ని వాళ్ళకు ఉండాలి కానీ బతకడానికి కాంగ్రెస్ పార్టీకి వచ్చినప్పుడు విలువనివ్వడం మంచిది కాదు సార్. ఇవాళ సార్ నా మంత్రుల సంతకాలు అన్నీ అయినాయి సార్. అన్నీ అయిపోయిన తర్వాత నాకు లిస్ట్ వచ్చినాక నాకు కట్ అయింది సార్. నాకు అది బాధ ఉంది సార్. మంత్రుల సంతకాలు మా జూనియర్ కార్యకర్తలకు ఇచ్చిన నేను ఒప్పుకుంటుంది సార్. బ్రతకడానికి సార్ మీరు ఇక్కడ చూడండి సార్.
మహమ్మద్ అజీజ్ గారు పార్టీ బలోపేతం అయిపోయింది.
సభకు నమస్కారములు. వేదికపై ఆశీర్వదించిన పెద్దలందరికీ సమయాభావం ఎవరి పేరు తీసుకోవట్లేదు. సమయాభావం వేదిక నమస్కారం. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని ఈరోజు ఇక్కడ కేటాయించడానికి ఖచ్చితంగా మీరు త్యాగం చేసి ఇక్కడ వచ్చింది కాబట్టి, మీరు ఇక్కడ త్యాగం చేస్తారు కాబట్టి సభ ఇంకా విజయవంతం కొనసాగుతుంది. ధర్నా చేస్తున్నాం, రాస్తారోకో చేస్తున్నాం, రోడ్ల మీద కూర్చున్నాం, గరం గరం ఎండ మీద కూర్చున్నాం, ఎండుంటే రోడ్ల మీద కూర్చున్నాం. వాళ్ళను గుర్తించి మీరు ఒక పోస్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. బలోపేతం పార్టీ బలోపేతం కాబట్టి ఖచ్చితంగా కింది స్థాయి కార్యకర్తలను గుర్తించి ఎవరైతే పార్టీ జెండా మోసి ఆ మినిస్టర్తో పైన పెట్టి, ఈ మినిస్టర్తో పైన పెట్టి, నాకు పిసిసి అధ్యక్షులుగా పైన పెట్టారు. ఆ పైన పెట్టడం అట్లా కాకుండా.
న్యాయం చేయగలుగుతున్న భావంతో కొంత ఆవేశం ప్రదర్శించిన కానీ ఇది వాళ్ళ పార్టీ పట్ల ఉన్న క్రమశిక్షణకు నేను నిదర్శనంగా పేర్కొంటున్నాను చెప్పండి. ఇవాళ దశాబ్ద కాలం పోరాటం తర్వాత అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఏదైతుందో సహజంగా మనం ఆశించింది కాదు. నేను నా కుటుంబ అనుభవంతో చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇటువంటి నిర్ణయం తీసుకుంటుందని చెప్పని ఎవరు కూడా అంటే సాధారణంగా ఊహించరు. అంటే ఎవరైనా ఒక రాజకీయ నిర్ణయం తీసుకుంటే పార్టీకి దీని వల్ల ఒనగూరేటువంటి ఒక ఫలితం ఏ విధంగా లాభం వస్తుందని చెప్పని ఆలోచన చేస్తారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఏదైతున్నదో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న 42 పార్లమెంట్ స్థానాలలో 25 మీకు ఆంధ్ర రాయలసీమలో ఉన్నాయి, తెలంగాణలో కేవలం 17. అంటే ఈ 17 మనకు అనుకూలం ఇచ్చినా కానీ ఆ 25 పార్లమెంట్ స్థానాల్లో ఉనికి కోల్పోయే మరి పరిస్థితి ఎదురవుతుందని చెప్పని ఊహించకుండా కేవలం ఇలా విద్యార్థులు, నిరుద్యోగ యువత వాళ్ళ యొక్క ఆత్మత్యాగాలు, బలిదానాలు ముగింపు పక్క లేకపోతే రాజకీయంగా ఏ పరిస్థితి ఏ విధంగా ఉన్నా కానీ ఏదైతుందో ఈ ఆత్మ త్యాగాలు బలిదానాలు ముగింపు పలకాలని చెప్పని సోనియా గాంధీ గారు తీసుకున్నటువంటి ఒక కఠినమైన నిర్ణయం చెప్పండి. ఇది కేవలం ఒక మాతృమూర్తిగా ఆమె తీసుకున్న నిర్ణయం తప్ప ఆమె జాగా వేరెవరు ఉన్నట్టయితే తెలంగాణ చూడకూడదని చెప్పండి. సరే, దశాబ్ద కాలం మన ఉద్యమ నాయకుడుగా కేసీఆర్ రెండుసార్లు అవకాశం పొందిండే. రెండుసార్లు కేసీఆర్ అవకాశం పొందిన తదుపరి మరి తెలంగాణ ప్రదాత కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో మరి మనకు రాహుల్ గాంధీ గారు మొత్తం దేశమంతా మరి భారత్ జోడో యాత్ర కార్యక్రమం చేపట్టడము ఒక సామాజిక విప్లవకారిగా చేపడుతుంది. ఇప్పుడు మిత్రులు పేర్కొన్నటువంటి ఒక సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక ఓబీసీ వారికి ఏదైతుందో ఈ రిజర్వేషన్స్ కల్పనలో వారికి లభించాల్సిన అవకాశం లభిస్తలేదు. వారి జనాభాను పరిగణలో తీసుకొని కులగణనతో ఏదైతే వారికి న్యాయం చేయాలి అనేటువంటి ఒక నినాదంతో వారు భారత్ జోడో యాత్ర చేపట్టడం జరిగిందని చెప్పండి. అది అటు కర్ణాటక ప్రభావితం చేయటం, కర్ణాటకలో ప్రభుత్వం ఏర్పడిన తదుపరి ఆ ప్రభావంతో మన దగ్గర కూడా ప్రభుత్వం వచ్చింది. మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మన వాస్తవంగా ఏదైతుందో మన ప్రజలకు విశ్వాసం చెప్పగలిగిందని చెప్పండి. ఒక మార్పు గత దశాబ్ద కాలంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి మీరు పక్కన పెట్టమని చెప్పారు. కానీ పార్టీ కావాలి. ఈ పని అట్లా ఉన్నట్లయితే ఈ పనిలో ఎనిమిది పది మనం దక్కించుకునే అవకాశం ఉంటుంది కదా. వీళ్ళు అధికారికంగా పార్టీ పెరిగే అవకాశం లేదు, అధికారికంగా పార్టీ పెరిగే అవకాశం లేదు. Unless they ever 2/3, unless they ever 2/3. మరి ఏమన్నా చెప్పేది? వాడు మునిగోడు మునిగేది ఇస్తుందో మనం ముంచాలి పార్టీని చెప్పాడు. వాడు మునిగిపోయాడు. వాడు ఎట్లా మునుగుతున్నాడు? వాడు ముచ్చట లేదుగా. వాడు ఏమైనా మూడేళ్ళు బతుకుతాడు. వాడు బతికే ఈ మూడేళ్ళే. ఈ మూడేళ్ళ తర్వాత కనుమరుగవుతాడు. ఇంకా దాచిపెట్టుకోడు. ఆయన మూడేళ్ల వరకు ఏదైతుందో మన పార్టీని ముంచుతాడు. నేను మనమనే జాగ్రత్త పడాలా లేదా? వాస్తవం గ్రహించాలి, గ్రహించద్దా? వాస్తవం మనం గ్రహించాలి, గ్రహించద్దా? దయచేసి ఏదైతుందో మీలాంటి అనుభవజ్ఞులు, మేధావులు, అంటే అనుభవజ్ఞులు అంటే మీకు ఆలోచించగల శక్తి ఉంది చెప్పండి. ఇవాళ మీరు సరే పదవి ఉంది, మీ సంవత్సర కాలంగా మేము ఆశించిన పదవులు పొందలేకపోతున్నాం, మా కార్యకర్తలు న్యాయం చేయలేకపోతున్నాం. మా వాళ్ళు పట్ట పగలు ఏదైతుందో దారుణంగా హత్య కావింపబడ్డాడు. పట్ట పగలు ఏదైతుందో దారుణంగా హత్య కావింపబడ్డాడు. ఏం చెప్పంటారు? నీకు కనీసం మానవత్వం ఉండాలంటే అతి దారుణంగా హత్య కావింపబడ్డాడు. ఏంటన్నా వానికి అదే 4 నెలల ముందు మార్కెట్ చైర్మన్ ఇచ్చినట్టయితే మన బతుకు బతుకుతుండే కావాలి. మరి నిజంగానే 4 మాసాల ముందుగా ఆ చైర్మన్ పదవి హోదా లభించినట్టయితే పొజిషన్ కూడా డిఫరెంట్. బతుకుతే బతుకుతుండే కావచ్చు అని చెప్పంటున్నాను నేను. ఇంత జరిగినా మానవత్వం లేకుంటే ఎట్లనే? ఏంటి పదవిని శాశ్వతమా? పదవి శాశ్వతం కాదు కదా. పదవి కావాలి, కావాల్సి ఉన్నది, కానీ దాని అర్థం ఏదైతుందో ఎదుటివాడిని నువ్వు మానసికంగా హింసించడం, క్షోభ గురి చేయటం, నీ స్వార్థానికి ఒక హద్దు ఉండాలి. రాజకీయ నాయకుల స్వార్థానికి ఒక హద్దు ఉండాలి చెప్పటమే. పదవి కోరుకోవడంలో కూడా ఏదైతుందో కొంత హద్దు దానికి ఉండాలి చెప్పటమే. ఏది లేకుంటే ఏదైతుందో ఇది శిక్షణ అని చెప్పంటున్నాను. మరి మాకు ఏం చేయాలి? మీరు ఏ మేర మా న్యాయం చేయొద్దో తెలియదు, కానీ మా ఆమె మా కార్యకర్తలకు అభిప్రాయం ఆమె వాళ్ళతో వ్యక్తం చేసిందో నేను వ్యక్తం చేస్తాను. మీరు మాకేమన్నా మీ పార్టీ పటిష్ట ప్రధానం చెప్పండి, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు గెలవాలి అనుకుంటాను. మరి ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలు చేరగలిగేటువంటి ఒక సమర్థత ప్రధానం చెప్పంటున్నా. ఒకే అంశాన్ని ఒక అడ్వకేట్ ఏదైతుందో రకరకాల ఫీడ్ చేస్తారు. ఒకే అంశాన్ని ఏదైతుందో ఒక అడ్వకేట్.
ఈ ప్రాంతానికి జిల్లా కోఆర్డినేటర్గా అంటే అబ్జర్వర్గా వచ్చినటువంటి మా అంజన్ కుమార్ గారు, అదేవిధంగా పెద్దలు ఎప్పుడు కూడా లక్ష్మణ్ కుమార్ పొద్దున్న వరకు ఎక్కువసేపు ఫోన్ చేయకు, అన్ని విధాలా ముందుకు పోవాలి, భయపడాల్సిన అవసరం లేదని ధైర్యం ఇచ్చి న్యాయపడినటువంటి పెద్ద నరసింహరావు గారు, కృష్ణారావు గారు, మా మిత్రుడు చాలా గొప్పగా మాట్లాడినాడు వకీల్ సాబ్. నిజంగా వకీల్ సాబ్ అంటే మా కరణం మొదటి నుంచి ఒక మంచి అభిప్రాయం నాకు, ఎందుకంటే చాలా గౌరవంగా ఉంటాడు, మనం పలకరిస్తే మాట్లాడతాం, అధికంగా ఏం మాట్లాడు. నిజంగా ఒక కాంగ్రెస్ కార్యకర్తగా మనస్ఫూర్తిగా వారు చెప్పినటువంటి నిర్వచనం ఏదైతున్నదో ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి పెద్దలు జీవన్ రెడ్డి యొక్క గొప్ప గౌరవాన్ని, పార్టీ ముందుకు పోవాలంటే పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క అవసరం చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్పినటువంటి మా కరణం గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా సోదరి మరియు మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విజయలక్ష్మి గారు, బీసీసీఎల్ నాయక అధ్యక్షులు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు, అదేవిధంగా వేదిక పైన మా బండి శేఖర్ అన్న, మా కొత్త మోహన్ అన్న, ఇంకా చాలా మంది మా సీనియర్లు మాట్లాడే మా సీనియర్లు మా ఏదైతే మెంబర్ ఆఫ్ ఆర్టీఏ ఉన్నారు వారిని ఏమనుకోదని మా అనేది బాధ్యత దయచేసి అందరికీ ఎక్కువ మాట ఒకటే విషయం చెప్తుంది, దయచేసి రెండు ఇతరులు తెలుసుకున్నాం. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని కార్యకర్త తెలివించిన వారిని, కష్టాలు అనుభవించిన వారిని 2018లో నా టికెట్ ఆల్మోస్ట్ ఆల్ హైదరాబాద్లో గాంధీ భవన్లో టికెట్ కట్టే ఢిల్లీ. నా పేరు లేదు, ధర్మపురి కాన్స్టిట్యున్సీ పేరు లేదు. అది స్వయాన ఒక ముఖ్యమైన ఏఐసిసి నాయకుడు, అప్పుడు పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన మాట, లక్ష్మణ్ కుమార్ 2 సార్లు ఓడిపోయినా 3 సార్లు ఓడిపోయినా నీ మీద కాంప్లైంట్ మీద నువ్వు గెలవట, నువ్వు కొప్పులీశ్వరు నువ్వు ఓడగొట్టే సత్తా లేదాట, శక్తి లేదాట, ఆల్రెడీ నీకు కష్టం టికెట్ నేను ఏం చేయలేను అని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి పిసిసి అధ్యక్షుడు అనుకుని వారు నాకు చెప్పిన మాట. నేను హైదరాబాద్ పోతే జీవన్ రెడ్డి గారు మాట ఎందుకు పోయినా లక్ష్మణ్ సభ్యులు రాదు అని అంటే సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఓడినా గెలిచిన ఒకటే పార్టీ, ఒకటే జెండా నమ్ముకున్నా ఎన్నో విధాల ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొని మా ధర్మపురి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ తెలుస్తాం, మీకు తెలుస్తామని ఆ లోపల ఈశ్వరుడు ఉంటాడు, బయట ఒక ఈశ్వరుడు ఉంటాడు. ఆయన ఏం చేస్తున్నాడో అర్థం కాదు. మంత్రిగా ఉంటాడు. మరి అలాంటి వార్తలు ఎదిరించి నిలబడి అప్పుడు చీఫ్ విప్గా ఉన్నాడు. అలాంటి పరిస్థితులు కూడా నిజంగానే ఒక దశ అనుకున్నాయి కాంగ్రెస్ పార్టీలో అవకాశం ఉండలేదు అనుకున్న పరిస్థితులు. పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను నేరుగా చెప్పినాను, లక్ష్మణ్ కుమార్ జీవన్ రెడ్డి గారికి నీకు నా సంబంధం ఏంటంటే ఎందుకు సార్ అంటే ఎంత అభిమానమైన ఒకటే మాట, లక్ష్మణ్ కుమార్ రెడ్డి ధర్మపురి నియోజకవర్గం నుంచి మీరు అసెంబ్లీ టికెట్ ఇవ్వకపోతే జగిత్యాల టికెట్ కూడా నాకు ఇవ్వకండి, మీరే జిల్లాని గెలిపించుకోండి, మీరు హైదరాబాద్లో ఢిల్లీలో కూర్చున్నారు కానీ మీరే జిల్లాని గెలిపించుకోండి అని మాట్లాడారు. అంటే ఒక సామాన్యమైన కార్యకర్తకు కష్టకాలంలో అన్నం పెట్టి కష్టాలను అండగా ఉన్నటువంటి నాయకుడికి కష్టం వచ్చినప్పుడు నా కార్యకర్తగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, శాసనసభ్యుడిగా, విప్పుగా నా శక్తి మించి నేను ఇక్కడ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కాపాడడం కోసం సందర్భం బట్టి ముందుకు పోతున్న సందర్భంలో కూడా కార్యకర్తలకు ఒక్కటే మన చేతులు జోడించి పని చేసుకుంటున్నాం. మనం చెట్టు కింద ఉన్నాం, చెట్టుని పంచాయతీ చేయాలి. TRS party, BRS party, BJP party తక్కువగా లేవు ప్రతిపక్షంలో. మన కుటుంబంగా ఈరోజు పెద్ద పెద్ద మీటింగ్ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. చిన్న చిన్న వివాదాలు, చిన్న చిన్న సమస్యలు మాట్లాడి మనోభావాలు తెలియజేసింది. ఈ రోజు 2014 నుంచి 2023 వరకు ఇక్కడ వేదిక పైన వాళ్ళందరూ ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని, ఎన్ని అవమానాలు ఎదుర్కొని పెద్ద జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసిన సందర్భంలో కూడా ఈరోజు అధికారంలోకి వచ్చి రాబోయే 15 ఏళ్ళు గడిచిపోయింది. ఎన్నో రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం కానీ, ఏజెన్సీ పరంగా ఉన్నటువంటి పెద్దలు కానీ కొన్ని నిర్ణయాల వల్ల మనకు ఇబ్బంది ఎదురైంది, ఇబ్బంది పడుతున్నాం, అవమానం పడుతున్నాం. ఈ రోజు ఇప్పుడు మా మిత్రులు చాలా మంది మిత్రులు మాకు చెప్పినారు. నాకు చాలా మంది మిత్రులు నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, అన్న జిల్లా అధ్యక్షుడు విప్పుగా ఉన్నావు, నువ్వు ఏమన్నా మాట్లాడావన్నా జిల్లాలో గౌరవమైనటువంటి అవకాశం వస్తాయని చెప్పి మాట్లాడిన పెద్ద పెద్ద జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి మనకు రాదు. ఆయన చాలా గొప్ప నాయకుడు. 75 సంవత్సరాలు కూడా ఇప్పుడు కూడా ఈ రోజు కూడా పార్టీ కోసం, ప్రజల కోసం నిరంతరమైనటువంటి కష్టపడుతున్నటువంటి వారి కోసం కొంచెం బాధ అనిపించే పరిస్థితి లోపల ఒకటే మాట మా కత్తి వెంకటస్వామి గారు అన్న గారికి ఒకటే మాట చెప్తున్నాను, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఏకగ్రీవంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ గౌరవంగా పెద్దలు జీవన్ రెడ్డి చూసుకోవాల్సిన బాధ్యత పార్టీ అనే విషయాన్ని వారికి మనం చేస్తున్నాం. మంచి అర్థం చేసి చెప్పదలుచుకున్నటువంటి గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత ఐఐసిసి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సవినయంగా మనవి చేసుకుంటూ ఏఐసిసి పక్షాన ఏది ఇచ్చినా కూడా మా జిల్లాలో నేను కానీ పెద్ద జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో మా నరసింహ కానీ అందరూ కూడా చిన్న చిన్న భేదాలు కలిసి వచ్చి పనిచేసి పార్టీని ముందుకు తీసుకెళ్తాం. దయచేసి నిర్ణయం అనేది పార్టీ జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత నిర్ణయం జరిగితే ఇబ్బంది అవుతుందన్న.
మీరు మీనాక్షి నటరాజన్ కానీ మల్లికార్జున ఖర్గే గారితో మీరు మాట్లాడేటువంటి చదువు మీకుంది, చెప్పే శక్తి మీకున్నది. దయచేసి ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు మీరు చెప్పాలి. మీటింగ్ పెట్టే ముందు కూడా నేను కొంచెం భయపడ్డాను. నేను విశ్వనాథ్ గారితో చెప్పిన, మరి జిల్లాల పరిస్థితి కొంచెం ఏదైతే పార్టీ జిల్లా పట్టుకున్న వాళ్ళ యొక్క ఆవేదన ఎట్లా ఉంటుందంటే, నేను డీసీసీ ప్రెసిడెంట్ నా మీద పడి కొట్టినంత పని విధంగా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. నేను కార్యకర్తలు జెండా కాబట్టి మా వాళ్ళు అన్న పడతా, మా వాళ్ళు కోపం చేసిన పడతా, మళ్ళీ మా వాళ్ళు నన్ను అనుకుంటారు, మా వాళ్ళు నన్ను ఎత్తుకుంటారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తల అభిమానం అట్లా ఉంటుంది. కానీ ఆ పరిస్థితిలో మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ఆయన హిందీలో చెప్పినాడు. నేనే లక్ష్మణ్ కుమార్ తూ జీవన్ రెడ్డి సాబ్ బులాకే మీటింగ్ లగానా मैं ఆదు కోరుకు బోలా. సరే నేను చెప్తాను, అనుకోకుండా విశ్వనాథ్ గారు ఢిల్లీ నుంచి పిసిసి సంబంధించిన కార్యవర్గం వర్కింగ్ ప్రెసిడెంట్ కార్యవర్గం పడుతుంది. మహేష్ కుమార్ గారు పిలవడం వల్ల చెప్పిన మరొక రోజు ప్రత్యేకమైన జగిత్యాల చూస్తా, జగిత్యాలలో కూర్చుంటా, కష్ట సుఖాలు వింటా. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏ విధంగా గెలిపించుకునే విధంగా పెద్ద జీవన్ రెడ్డి యొక్క.